Hi, hello friends, welcome back to Mee Siri Talks. నేను మీ శిరీషాని. అందరికీ ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం. ప్రతి ఒక్క ఆడవాళ్ళు అమ్మవారి పూజ చేసి అందంగా చక్కగా అలంకరించి అమ్మను, అమ్మవారిని కరుణ కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి సిద్ధించాలని, అమ్మ అనుగ్రహం ఎప్పుడూ మన కుటుంబం పైన ఉండాలని ఆశిస్తున్నాను. అలాగే నేను అమ్మని రెడీ చేయడానికి కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఐటమ్స్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే ఈ వీడియో చేశాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. నేను ఏమేమి ఐటమ్స్ తెప్పించుకున్నానో చూసేద్దాం రండి. అమ్మని కూర్చోపెట్టుకోవడానికి ఒక చిన్న మండపాన్ని అయితే ఆర్డర్ చేశాను. అలాగే ఫ్లవర్ ఆర్చ్ ఇది. అమ్మ ఎంత అందంగా ఉంటుందో అంతే అన్ చక్కగా అలంకరణ చేసుకోవాలి ఈ మాసంలో. సో అమ్మ కోసం ఈ ఐటమ్స్ అన్నీ నేను పర్చేస్ చేశాను. ఇదైతే డిటాచబుల్ వస్తుందండి మండపము. మనకి కావలసినప్పుడు అటాచ్ చేసుకోవచ్చు. అసెంబుల్ చేస్తున్నారు మా వారు మండపాన్ని అయితే. మండపం అసెంబుల్ అయిన తర్వాత చూపిస్తాను రండి, మీకు ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఇలా ఉంటుందండి మండపం రెడీ అయిన తర్వాత. చాలా చక్కగా ఉంది కదా. నేను రంగోలీ మ్యాట్ తీసుకున్నాను. టూ టైప్స్ ఆఫ్ క్లాత్ సైడ్కి డెకరేట్ చేసుకోవడానికి, and foots, legs and face, lotus and shoulders ఇవన్నీ తీసేసుకున్నాను. అమ్మవారిని పైన హ్యాంగ్ చేసుకునేకి చిన్న మాలలు తీసుకున్నాను. ఒకటి ఆర్చ్ టైప్ ఫ్లవర్ది తీసుకున్నాను ఫ్రంట్ ముందర డెకరేషన్ కోసము. అమ్మకి చక్కగా చీర కట్టి అందంగా ముస్తాబు చేసి అలంకరించేస్తాం కదా. ఎంత ముస్తాబైనా ఆర్నమెంట్స్ లేకపోతే ఒక వెల్తీలాగా ఉంటుంది కదా. సో నేను ఆర్నమెంట్స్ కూడా ఆర్డర్ చేశాను, అది కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇదేనండి జ్యువెలరీ బాక్స్ అమ్మకి ఆర్డర్ పెట్టుకున్నాను. అమ్మకి హ్యాండ్స్, లెగ్స్ అండ్ అలాగే తాళిబొట్టు, కొప్పు, ఆర్చ్ ఇవన్నీ బుక్ చేసుకుని, ఇది తాళిబొట్టు పుస్తలు, అలాగే ఇయర్ రింగ్స్ ఇవి చాలా బాగున్నాయి కదా quality. And short and long హారము. ఇది వచ్చేసి అమ్మవారికి వెనకాల మకర తోరణం. సో అది బుక్ చేసేసుకున్నాను. చూసేసేయండి, బాగుంది కదా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి అమ్మవారికి హ్యాండ్స్ అండి, పది చేతులు ఉంటాయి కదా అమ్మకి. సో ఇది కూడా తెప్పించేసేసుకున్నాను. నెక్స్ట్ అలాగే అమ్మ అంతా రెడీ అయిన తర్వాత వడ్డానం కూడా ఆర్డర్ చేశాను. చూసేసేయండి, ఇది వడ్డానం చాలా బాగుంది కదా.
ఇవైతే hands, hands and legs. Quality అయితే చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మీకు కానీ ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు వాళ్ళనే అప్రోచ్ అవ్వండి. ఇదండి నేను ఈ శ్రావణమాసంలో అమ్మవారి కోసం తీసుకున్న ఐటమ్స్. మీకు ఎలా ఉన్నాయో కామెంట్లో నాకు తెలియచేయండి. అలాగే నా ఛానల్
ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, please support me. Like చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. అలాగే మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching, stay tune, bye.